అందరికీ నమస్తే అండి. ఇంట్లో మురుకుల్ని ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా సూపర్ క్రంచీగా క్రిస్పీగా రావడం కోసం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా స్టవ్ పైన ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని సన్నని మంట మీద రెండు టీ స్పూన్ల ధనియాలను వేసి వేయించుకోవాలి. దాంతోపాటుగా ఒక కప్పుడు మినపగుళ్ళని లైట్గా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ మోతాదులో జీలకర్రని వేసి లైట్గా వేయించుకొని తీసి పక్కనుంచాలి. మురుకులు తయారు చేయడం కోసం బియ్యాన్ని ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని రెండు కేజీల మోతాదులో తీసుకుంటున్నాను. ఇంట్లో ఒక్కరే పిండి వంటలు చేయాల్సి వచ్చినా కూడా రెండు కేజీల మోతాదులో అయితే మనం ఈజీగానే చేసేయచ్చు. రెండు కేజీల బియ్యానికి అర కేజీ మోతాదులో పచ్చిశనగపప్పును తీసుకోవాలి. అంతే మోతాదులో వేయించిన శనగపప్పును కూడా అర కేజీ మోతాదులో తీసుకోవాల్సి ఉంటుంది. ఇందాక వేయించి చల్లారబెట్టుకున్నటువంటి మినప ఇంకా ధనియాల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా రెండు కప్పుల మోతాదులో పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పును వేయడం వలన చాలా మంచి క్రిస్పీగా వస్తాయి మురుకులు. వీటన్నింటినీ బాగా కలుపుకొని మెత్తగా మరపట్టించుకుంటే మన మురుకుల పిండి రెడీ అయినట్టే. మరపట్టించుకున్న పిండిని ఒక పెద్ద బేషన్లో తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, కొంచెం అల్లం, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి నీళ్ళను వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇక్కడ మనకు మొత్తం పిండి మూడు కేజీల మోతాదులో రెడీగా ఉంది. దీనికి అరకప్పు మోతాదులో వామ, జీలకర్ర, నువ్వుల్ని వేసుకోవచ్చు. కొంచెం కలర్ కోసం పసుపుని, ఇంకా చిటికెడంత మోతాదులో వంట సోడాని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా ఇందులోనే వేసి ఒకసారి బాగా కలపండి. ఉప్పు ఒకేసారి ఎక్కువగా వేయకుండా మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు, కాబట్టి ముందే ఎక్కువగా వేయకండి. మూడు కేజీల మోతాదులో పిండికి వంద గ్రాముల మోతాదులో వనస్పతిని కానీ, వెన్నని కానీ లేదా నెయ్యిని కానీ తీసుకొని ఈ విధంగా వేడి చేసి వేయండి. ఈ మూడింటిలో ఏ ఒక్కటి వేసినా కూడా మురుకులు సూపర్ క్రంచీగా వస్తాయి. అలాగే పిండిని చల్ల నీళ్ళతో కాకుండా ఇలా గోరువెచ్చగా ఉండేటటువంటి నీళ్ళతో కలుపుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసి బాగా కలపండి. పచ్చిమిర్చి మిశ్రమం పిండిలో త్వరగా కలవదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపించి ఇంకాస్త వేసుకున్నాను. మొత్తం పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక పక్కగా ఉంచండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా మనకు మురుకులు తయారు చేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి.
పిండి మరీ గట్టిగా కాకూడదు, మరీ మెత్తగా కాకూడదు. మామూలుగా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉంటే చాలు. జంతికల గొట్టం సహాయంతో పేపర్ పైన కానీ, తడి క్లాత్ పైన కానీ, లేదంటే ఇలా డైరెక్ట్గా కానీ మనం మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. నూనె మరీ ఎక్కువ వేడిగా కాకుండా మీడియం హీట్లో ఉంచి మురుకుల్ని వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఎర్రగా వేయించుకొని తీసుకుంటే మురుకులు చాలా బాగుంటాయి. ఇలా పేపర్ మీద కానీ, లేదంటే తడి క్లాత్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ ఈ విధంగా బిల్లలుగా వేసుకున్నా కూడా మురుకులు బాగుంటాయి. మురుకుల్ని వేయించడం కోసం ఇలా గారెల పుల్లతో కూడా అటు ఇటు తిప్పుకోవచ్చు. పని చాలా సులువుగా అవుతుంది. ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ అప్పుడు, పండగలప్పుడు ఇలా సింపుల్గా మురుకుల్ని చేసి పెట్టారంటే అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. చాలా టేస్టీగా ఉంటాయి మురుకులు. నేను ప్రిపేర్ చేసిన ఈ నాలుగు రకాల పప్పులతో చేసుకునే మురుకుల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.